కృష్ణ మురారి అయితే మామిడి పళ్ళు పట్టుకొని ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తున్న కృష్ణ మురారిని చూ వాళ్ళు ఇంట్లో అరేంజ్మెంట్స్ చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి అరేంజ్ చేస్తున్నారు అని అయితే కృష్ణ మురారి వీళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇక భవానీ అయితే కృష్ణని చూసి కృష్ణ వచ్చేసావా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ అలా కృష్ణ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. దా కృష్ణ, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. మీరు చెప్పకపోయినా మీకు సర్ప్రైజ్ చేయాలనే ఈ పార్టీ అరేంజ్ చేశానని భవానీ అంటూ ఉంటుంది. ఆ మాటలకి మురారి కృష్ణ వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక ముకుంద్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కృష్ణకైతే భవానీ ముద్దు పెడుతూ ఇలా అంటూ ఉంటుంది. కృష్ణ, నువ్వు చెప్పకపోయినా మాకు అర్థమైంది. మీరు తెచ్చిన మామిడి పళ్ళు బట్టే మాకు గుడ్ న్యూస్ అని అర్థమైందని చెప్పి కృష్ణ అయితే అంటూ భవానీ అయితే కృష్ణతో అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆదర్శ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి అత్తయ్య, మీకు ఏం తెలిసింది అని కృష్ణ అయితే అడుగుతూ ఉంటుంది. తింగర్దానా, నువ్వేం చెప్పకపోతే మాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు తల్లిని కాబోతున్నావని నువ్వు తె మీరు తెచ్చిన మామిడి పళ్ళతోనే మామిడికాయలతోనే మాకు అర్థమవుతుంది అని అయితే అంటూ ఉంటుంది భవానీదేవి. ఆ మాటలకి షాక్ అవుతారు కృష్ణ మురారి. ఏంటి, మేము నేను తల్లి కాబోతున్నానని మీకు ఎవరు చెప్పారు అని అయితే అంటూ ఉంటుంది. అది విన్న ముకుంద్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మయ్య, ఇప్పుడు నిజం బయటపడనుందని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక భవానీ అయితే చాలా చాలా ఆనందంతో కృష్ణతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇన్నాళ్ళకి నా కోరిక నెరవేరింది కృష్ణ, నువ్వు తల్లివి కాబోతున్నావు, మాకు ఎంతే చాలు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి మురారి కృష్ణ అయితే షాక్ అవుతూ ఉంటారు.